అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైనున్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైనటువంటి ఆ దైవాన్ని అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారందరి తరపున కోరుకుంటూ, రంజాన్ ఉపవాసాలు స్టార్ట్ అవుతున్నాయి. రేపు సాయంత్రం నెల పొడుపు కానొస్తే ఆదివారం నుంచి ఉపవాసాలు స్టార్ట్ అవుతాయి. ఉపవాసాల వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆరోగ్యంగా ఉంటాడు మనిషి, అర్థమవుతుందా? పొట్టని మనం రోజు అన్నం తింటాం కదా, మనం రేత్రి నిద్రపోతాం. మనం రేత్రి నిద్రపోతాం కానీ నిద్రపోయే ముందు ఏం చేస్తాం? బిర్రగా అన్నం తిని పడుకుంటాం, అవునా కదా? బిర్రగా అన్నం తిని పడుకుంటే మనమైతే రెస్ట్ తీసుకుంటున్నాం, నిద్రపోతున్నాం. కానీ లోపల జీర్ణాశయం రెస్ట్ తీసుకోవట్లేదు. గుండె ఎలాగో జీర్ణాశయం కూడా అలాగా రెస్ట్ తీసుకోకుండా అది తిన్న అన్నం అంతా జీర్ణం చేయాలి తెల్లార్లు. అప్పుడు ఏమవుతుంది? దాని మీద బరువు పడుతుంది. దాని మీద బరువు పడి ఫ్యాట్ ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. అదే సంవత్సరానికి ఒకసారి ఒక నెల రోజులు దానికి పగులు పూర్తిగా రెస్ట్ ఇచ్చామనుకోండి రెస్ట్ ఇచ్చామనుకోండి మళ్ళీ సంవత్సరానికి సరిపోను అది శక్తిని పుంజుకుంటుంది. ఏమంటున్నాడంటే, మిమ్మల్ని కష్టపెట్టడానికి నేను ఉపవాసం అనేది మీకు పెట్టలేదు, ఆజ్ఞాపించలేదు. మీ జీవితాల్లో ఇంకా వెలుగు, మీ జీవితాల్లో ఆరోగ్యం, మీ జీవితాల్లో ఆనందం రావటానికే నేను ఉపవాసం పెట్టా అంటున్నాడు. ఒకటి, ఆరోగ్యం వస్తుంది. ఎన్ని కోట్లున్నా ఎంత సంపద ఉన్నా మనిషికి ఆరోగ్యం లేకపోతే వేస్ట్ కదండి. భగవంతుడు మనకి ఆరోగ్యం, ఇప్పుడు ఒక గాబు ఉంది ఎదురుగా, రోజు దాన్ని వాడుతున్నాం, కడగట్లేదు, నెల రోజులైంది, రోజు దాంట్లో నీళ్ళు పడుతున్నాం వాడుతున్నాం, నీళ్ళు పడుతున్నాం వాడుతున్నాం. మీకే తెలుస్తుంది బాగా నాకంటే. ఏమైతుంది? దానికి పాకుడు వస్తుంది. పాకుడు వచ్చినా దాన్ని కడగట్లేదు, ఏమవుతుంది? దాంట్లో పురుగులు వస్తాయి. అలాగే పురుగులు వస్తే మనకి ఎంత మనకి అర్థమవుతుందనమాట. మన యొక్క ఇంట్లో రోజువారీ అంట్లు తోమకపోతే కూడా అదంతా కూడా గబ్బువాసన వస్తుంది. మరి మన పొట్టని గట్ట మనం శుభ్రం చేసుకోకపోతే, మన జీర్ణాశయాన్ని మనం శుభ్రం చేసుకోకపోతే, మన నోరు రా వాసన రావటం కానీ, లేకుంటే ఇంకా లోపల మొత్తం అంతా ఫ్యాట్ పెరిగిపోయి పొట్ట రోగాల పొట్ట.
బండికి సర్వీసింగ్ ఎలాగో మనిషి జీర్ణాశయానికి సర్వీసింగ్ అలా చేయాలి. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయినటువంటి విషయం. సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. క్యాన్సర్లు రావని చెప్తున్నాడు. ఉపవాసం ఉన్న వాళ్ళకి క్యాన్సర్ కారకాలని చంపేస్తుందంట ఉపవాసం, లోపల పెరగనీయదు క్యాన్సర్ కారకాలని. రెండోది, భయభక్తులు పెరుగుతాయి. ఏం పెరుగుతాయి? భయభక్తులు. దైవం పట్ల భయభక్తులు పెరిగితే పెద్దవాళ్ళ పట్ల గౌరవం పెరుగుతుంది. దైవం పట్ల భయభక్తులు పెరిగితే జీవితంలో మనిషి ఉన్నత స్థానానికి ఎదుగుతాడు, అనకో పెరిగిద్ది. అర్థమవుతుందా? భయభక్తులు పెరుగుతాయి. ఇంకా మూడోది, సహన స్థైర్యాలు పెరుగుతాయి. ఉపవాసం వల్ల సహన స్థైర్యాలు పెరుగుతాయి. ఏ పనిలోనైనా సరే విజయం సాధించాలంటే, ఆఖరికి సంసార బంధంలో కూడా ఆ సంసార బంధం సజావుగా సాగాలంటే ఓపిక ఉండాలి. ఉండాలా వద్దా? ఓపిక ఉండాలి. ఓపిక లేకపోతే సంసార బంధం సాఫీగా నడవదు. దానికి దీనికి సంబంధం ఏంది అంటారేమో. ఇప్పుడు మనలో ఓపిక సహనాన్ని పెంచుతూ ఉంటున్నాడు దైవం. నాలుగు నాలుగున్నర కల్లా అన్నం తినేస్తాం తెల్లవారుజాము ఉపవాసానికి. అది పదకొండింటికల్లా అరిగిపోతుంది. పదకొండింటి కాడ నుంచి ఆకలి అవుతూ ఉంటుంది. పన్నెండు అయింది ఆకలి పెరిగింది, ఒకటైంది ఆకలి పెరిగింది, రెండు మూడు అయింది. ఆకలి తట్టుకోలేకపోతున్నాం. కానీ తింటామా? ఇంట్లో ఎవరు లేరు. తింటామా? దేవుడు చూస్తున్నాడనే భయం ఉంది. తింటే పాపం అనేటటువంటి ఆలోచనతో, ఓపికతోని, సహనంతోని ఆ టైం అయిపోయేదాకా అంతే ఎదురు చూస్తాడు. దీన్ని ఏమంటారు? ఓపికనరా, సహనం అనరా? సహన స్థైర్యాలు పెరుగుతాయి. మనిషి జీవితంలో సక్సెస్ కావాలన్నా, సంసార బంధంలో సాఫీగా సంతోషంగా ఉండాలన్నా ఈ యొక్క ఉపవాసం అనేది చాలా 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 మేలు చేస్తుంది. పుణ్యము పురుషార్థం రెండో ఉన్నాయి దీంట్లో. పుణ్యం అంటున్నాడు దైవం, దీని ప్రత్యేకమైనటువంటి ఆరాధన నా ఆరాధన ఇది, దీని పుణ్యఫలాలు నేనే ఇస్తాను. స్వర్గానికి ఏడు ద్వారాలు ఉన్నాయి. ఎవరైతే ఉపవాసం పాటిస్తారో ఒక special entry, V I P V V I P entry ఉంటుంది, ఎంట్రన్స్ ఉంటుంది. ఉపవాసం ఉన్న వాళ్ళకి లైన్లో నిలబడే పని లేదు, చలో అటు నుంచి వాళ్ళని స్వర్గంలోకి పంపించండి దైవం అంటున్నాడు. ఈ అవకాశాలు, ఈ ఆఫర్లు ఎవరికి కావాలో వారు, ఆరోగ్యం ఎవరు కావాలన్నా వాళ్ళు ఉపవాసాలు ఉండండి. కులమతాలకు అతీతంగా అందరు ఇఫ్తార్లు ఇస్తూ ఉంటారు, అవునా కదా? ఉపవాసం ఉన్న వాళ్ళకి తినిపించిన పుణ్యమే, వారికి ఏదన్నా తాపించిన పుణ్యమే, మంచినీళ్ళు ఇచ్చిన పుణ్యమే. ఉపవాసం విడిసే సమయంలో అర్థమవుతుందా? ఒక కారుణ్యపు నెల, ఒక మహత్తరమైనటువంటి నెల మన ముందు రెండు రోజుల ముందులో ఉంది. ప్రపంచం మొత్తం శాంతిమయమయ్యేటటువంటి నెల, ప్రపంచం మొత్తం ఉపవాసాలు ఉండే నెల. రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వంద మూడు వందల కోట్ల మంది, మూడు కోట్లు కాదండి, మూడు వందల కోట్ల మంది ఉపవాసం ఉండేటటువంటి నెల రంజాను నెల.
అందులో మీరు ఉంటారా ఉండరా, ఈ పుణ్యఫలాలు మీకు కావాలా వద్దా మీరు తెలుసుకోండి. కుల మతాలకు అతీతంగా అందరూ ఉంటారు, అందరూ ఉంటారు, అందరి దైవం అక్కడే. కాబట్టి అలాంటి అదృష్ట భాగ్యాన్ని మన అల్లిపురం గ్రామస్తులందరికీ అనుగ్రహించమని, ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించమని ఆ దైవంతో కోరుకుంటూ పదహారో అధ్యాయం నుండి కొన్ని మాటలు నేను తెలుసుకుందాం. అది నహల్ అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. దైవం తీర్పు వచ్చేసింది, ఇక దాని కొరకు తొందర పెట్టకండి. ఆయన పరిశుద్ధుడు, వారు చేస్తూ ఉన్నటువంటి షిర్కుకి అంటే బహుదైవారాధనకి అతీతుడు, ఉన్నతుడు. ఆయన ఈ ఆత్మను తనకు నచ్చిన తన దాసునిపై తన ఆజ్ఞతో దైవ దూతల ద్వారా అవతరింపజేస్తాడు. ఈ ఉపదేశంతో ప్రజలను హెచ్చరించండి, నేను తప్ప మీకు మరొక దేవుడు ఎవడు లేడు, కనుక మీరు నాకే భయపడండి. ఆయన ఆకాశాన్ని భూమిని సత్యం పునాదిగా సృష్టించాడు. ఈ ప్రజలు చేసేటటువంటి షిర్కుకు ఆయన అతీతుడు, ఉన్నతుడు. షిర్క్ అంటే బహుదైవారాధన అండి. ఈ భగవాన్ ఈ భూమిని ఎవరైతే సృష్టించారో ఈ భూమి ఉందనేది నిజం, దీన్ని ఒకే ఒక్క దైవం సృష్టించాడనేది నిజం. అర్థమవుతుందా? ఏమంటున్నాడు ఇంకా? ఈ ఆకాశం మనకు కానొస్తుంది, ఆకాశం ఉందనేది నిజం, దీన్ని ఒకే ఒక్క దైవం తయారు చేసాడు అనేది నిజం. ఇంకొకరికి దీంట్లో వాటానే లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా అది మీ ఇష్టం, ఇదంతా నా శక్తి, ఇదంతా నేనే నడిపిస్తున్నాను అని దైవం తెలియజేస్తున్నాడు. ఆ దైవం ఉన్నతుడు, ఉన్నతుడు ఇంకేమంటున్నాడు? పరిశుద్ధుడు. ఇంకా ఆయన మానవుణ్ణి స్వల్పమైన బిందువుతో సృష్టించాడు. ఈ విషయం అందరికీ అర్థమవుతున్న విషయమే. భార్యాభర్తల బంధంలో మానవుణ్ణి ఎలా సృష్టించాడు అంటే స్వల్పమైన బిందువుతో సృష్టించాడు. చూస్తూ చూస్తూ ఉండగానే అతను ఒక బహిరంగ వివాదిగా మారిపోయాడు. చిన్న నీటి బిందువుతో పుట్టిన ఆయన చిన్న పిల్లగాడిగా పుట్టి చూస్తూ ఉండగానే ఎదిగాడు. చూస్తూ ఉండగానే దేవుడి విషయం ఎత్తితేనే చిర్రెత్తుకొచ్చి గొడవలు పెట్టుకునే విధంగా మారిపోయాడు తప్ప ఇది నిజమా, ఇది అబద్ధమా, నేను ఎవరిని, ఏడ నుంచి వచ్చాను, నాకు ఈ తెలివి ఎవరిచ్చారు, ఈ లోకంలో ఎవరు తీసుకొచ్చారు, నాకు భార్యను ఎవరిచ్చారు, నాకు పిల్లల్ని ఎవరిచ్చారు, నాకు బుద్ధి ఎవరిచ్చారు అనే విషయం మర్చిపోయాడు. అనేవి ఏ నా ఇష్టం అని అంటున్నాడు. ఏంటి నా ఇష్టం? చూడండి ఒకసారి. ఇంకా ఆయన పశువులను సృష్టించాడు. ఈ విషయం చెప్పిన తర్వాత, మనిషిని సృష్టించా బహిరంగ వివాదిగా మారిపోయాడని చెప్పిన తర్వాత పశువుల్ని సృష్టించాను, వాటిలో మీ కొరకు దుస్తులు ఉన్నాయి, ఆహారము ఉన్నది, ఇంకా రకరకాల ఇతర ఉపయోగాలు కూడా ఉన్నాయి ఏమంటున్నాడు ఇంకా? ఉదయం పూట మీరు వాటిని మేపటానికి తోలుకొని వెళ్ళేటప్పుడు, సాయంత్రం పూట వాటిని మీరు తిరిగి తోలుకొని వచ్చేటప్పుడు అవి మీకు రమణీయంగా కానొస్తాయి. ఎంతో కష్టంతో తప్ప మీరు చేరలేని ప్రదేశాలకు సైతం మీ కొరకు పశువులు బరువుని మోసుకొని పోతాయి. యథార్థం ఏమిటంటే మీ దైవం ఎంతో వాత్సల్యం కలవాడు, ఎంతో ప్రేమ కలవాడు, ఎంతో కనికరించేవాడు. ఆయన గుర్రాలను, కంచెరగాడిదలను, గాడిదలను సృష్టించాడు. మీరు వాటిపై స్వారీ చేయటానికి అవి మీ జీవితాలకి శోభనిస్తాయి. ఇప్పుడంటే బండ్లు వచ్చినాయి, కారు కొంటే గ్రేటు, అవునా కదా? అంతకుముందు బండి కొంటే గ్రేటు, ఇప్పుడు కారు కొంటే గ్రేటు. ఈ కాలం కంటే ముందు కాలంలో పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం కాలంలో వాళ్ళ ఇంట్లో గుర్రాలు ఉన్నాయంటే గ్రేట్ అనమాట. అర్థమవుతుందా? ఒంటెలు ఉన్నాయంటే గ్రేట్ అనమాట. ఎర్ర ఒంటి ఉందంటే ఒక కారుతో సమానం, మీకు శోభనిస్తాయి. ఆయన ఏమంటున్నాడు? మీకు పరిగెత్తడానికి గుర్రాలని, ఏది ప్రయాణం చేయటానికి పరిగెత్తడానికి గుర్రాలని, బరువులు మోయటానికి గాడిదల్ని, పాలు ఇయ్యటానికి పశువుల్ని, అర్థమవుతుందా? అంటే ఈ గేదెలు ఉంటాయి కదా, గేదెలు పాలు ఇచ్చే వాటిని, మీకు ఆహారంగా వాటి నుంచి దుస్తులు, గొర్రెలు ఉన్నాయి కదా, ఇవన్నీ వాటి నుంచి మీకు దుస్తులు, ఉన్నితో రగ్గులేస్తారు కదా దుస్తుల్ని, ఇవన్నీ ఇచ్చిన వాడిని నేనే అంటున్నాడు ఆయన. ఇవన్నీ తిని మన ఓరిని దేవుడు అనాలి? మనకి నచ్చినోడిని అనాలా, ఇచ్చినోడిని అనాలా? <laughs> మనకి నచ్చినోడిని అంటే మనం దేవుడి మార్గం నుంచి దారి తప్పిపోయినట్టు, ఇచ్చినోడిని అంటే మనం దేవుడి మార్గం మీద ఉన్నట్టు. ఇదే విషయం చెప్పమంటున్నాడు. ఇంకా ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. పశువుల్ని ఉదయం తోలుకొని పోయాము, మేత మేపాము మేత మేపాము, సాయంత్రానికి చిక్కాలు పెట్టాము. అర్థమవుతుందా? సాయంత్రానికి చిక్కాలు పెట్టి పద అని గద్దిచ్చి రోడ్డు ఎక్కించాం. యాడికి వస్తాయి? దారి తప్పిపోతాయి. అవి దారి తప్పిపోతాయా? అవి తమాషగా యజమాని ఇంటికి వచ్చి కట్టుకునే కాడ నిలబడతాయి. పశువుకి కడుపు నిండితే యజమాని ఇల్లు దారి తెలిసింది, మనిషికి కడుపు నిండితే దేవుడి దారి నుంచి దారి తప్పిపోయి ఏ నేను మనగాని అంటున్నాడు, ఏ నేను మనగాని నేను తెలియగలను అంటున్నాడు. కాబట్టి ఇదంతా మాయా జీవితం, దేవుడిచ్చినటువంటి పరీక్షా జీవితం. ఇంకేమంటున్నాడు ఆయన? ఇంకా చాలా వస్తువులు మీ కొరకు సృష్టిస్తాడు, సృష్టించాడు కూడా. వాటిని వాటి గురించి అసలు మీకు తెలియనే తెలియదు. వక్రములైన మార్గాలు అనేకం ఉన్నప్పుడు సక్రమమైన మార్గం చూపటం దైవానిదే బాధ్యత. ఎంత గొప్ప మాట అండి ఇది. వక్రమైన మార్గాలు చాలా ఉన్నాయి, భక్తి చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఎవరికి భక్తి చేసినా భక్తి అవుతుంది, అది భక్తి కాకుండా ఏం పోదు. కానీ అది సరైన భక్తా కాదా, దారి తప్పిపోయిన భక్తా, దారిలో ఉన్న భక్తా, ఎవరు చూసుకోవాలి? ఎవరి బాధ్యత అది? మన బాధ్యత. ఎవరైతే భక్తి చేస్తున్నామో నిజంగా భగవంతుడికే చేస్తున్నామా అని పరిశీలించుకోవాలి. దీనికి గ్రంథాల ఆధారం ఉందా?
దీనికి యుగ పురుషుల మార్గదర్శకత్వం ఉందా? నా గుండెైనా దీన్ని ఒప్పుకుంటుందా? పుట్టించేవాడినే దేవుడు అంటున్నానా? ఆయనకే నేను భక్తి చేస్తున్నానా? ఈ భూమిని సృష్టించిన వాడికి, ఈ ఆకాశాన్ని సృష్టించిన వాడికి, నన్ను పుట్టుక ద్వారా నీటి బిందువు ద్వారా పుట్టించి తల్లి గర్భంలో సృష్టించి నన్ను భూలోకానికి తీసుకొచ్చిన వాడినే నేను దేవుడు అంటున్నానా అనే విషయం ఎవరు పరిశీలించుకోవాలి? మనమే పరిశీలించుకోవాలి, ఎవరికి వాళ్ళు. ఇంకేమంటున్నాడు ఆయన? ఆకాశం నుండి మీకోసం నేలను కురిపించేవాడు ఆయనే. చూడండి, ఎంత ఎంత అరటిపండు తక్కువలిసి నోటికాడ పెట్టిన మాదిరిగా ఇప్పుడు వర్షం కురిపించే శక్తి భగవంతుడికి తప్ప ఎవరికి లేదు. మరి ఆయన్నే మీరు దేవుడు అని ఒప్పుకున్నారా? ఇంకేమంటున్నాడు? ఆ నీటిని మీరు తనివి తీరా త్రాగుతారు. నీళ్లు తాగిన తర్వాత దేవుడికి thanks అనాలట. ఎవరికి? వర్షం కురిపించే శక్తి ఉన్నవాడికి, వర్షానికి కాదు, కురిసిన వర్షానికి కాదు, కురిసిన నేలకు కాదు thanks చెప్పాల్సింది. ఎవరైనా మీకు దప్పికైతుందంటే ఒక లోటాడు మంచినీళ్ళు తెచ్చిచ్చారు, తెచ్చిస్తే నీళ్ళు తాగి thanks లోటా అంటే ఆయన ఎట్ట చూస్తారు మీరు? Thanks లోటా, thanks నీళ్ళు అన్నమనుకో, ఇచ్చిన వాళ్ళకి thanks చెప్పటం మనిషి కనీస ధర్మం. వర్షం కురిపించిన వాడికి ఆరాధన చేయటం మనిషి బాధ్యతాయుత ధర్మం, దైవ ధర్మం అది. ఇంకేమంటున్నాడు? ఆ నీటిని మీరు తనివి తీర త్రాగుతారు, ఆ నీటి వల్ల మీ పశువులకు కూడా మేత మొలుస్తుంది. ఆయన ఆ నీటి ద్వారా పొలాలను పండిస్తాడు. నేనే పండించాను అనుకోవటం అజ్ఞానం. అర్థమవుతుందా? ఒకేడు ఈ ఒక్క మాట చెప్పుకొని మేము మనం తర్వాత మిగతాది తర్వాత చెప్పుకుందాం. ఒక ఏడు మేము మొక్కజొన్న వేసినాం, కోమట్లగూడెం మాది ప్రాపరు, మా తమ్ముడిది మాది ఉంది. ఎగ్జాంపుల్ ఉదాహరణకి చెప్తున్నాను. ఫస్ట్ ఏడు మొక్కజొన్న వేసినప్పుడు ఎకరానికి నలభై క్వింటాలు చిల్లర వచ్చింది. నలభై క్వింటాలు చిల్లర వచ్చేసరికి దిగుబడి బాగా వచ్చింది, లాభాలు వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ మొక్కజొన్న వేసినాం. మా తమ్ముడు ఏం చేశాడంటే ఈ ఫస్ట్ ఏడు నలభై క్వింటాలు వచ్చిన ఏడు ఆరు కట్టలు ఏడు కట్టలు వేసాడు, మొత్తానికి మందు కట్టలు వేసాడు. ఈ ఏడు ఇంకా ఎక్కువ వస్తుందని పది కట్టలు వేసాడు. పది కట్టలు వేస్తే మరి దిగుబడి ఎక్కువ రావాలిగా. తక్కువ కట్టలు వేసినప్పుడు నలభై క్వింటాలు వచ్చినప్పుడు ఎక్కువ మందు కట్టలు వేసినప్పుడు దిగుబడి ఎక్కువ రావాలిగా. ఆ ఏడు పూర్తిగా సగానికంటే ఇంకా ఎక్కువ పడిపోయింది దిగుబడి. రైతు చేతిలో కొంచెం సేద్యం చేయటం, శ్రమ చేయటమే తప్ప పంట ఎంత తీయాలి అనేది అది దేవుడి నిర్ణయం. అర్థమవుతుందా? మిర్చి అయినా నేను నేను నలభై క్వింటాలు పండిస్తా, ఏం పండిస్తాను గొబ్బరాగం వస్తే? అర్థమవుతుందా? నీకు ఒక్క రేత్రికి రేత్రి మంచుగాలి వచ్చి దైవం చెప్తాడు, మామిడి తోటలు ఇవన్నీ ఒక్క రేత్రికి రేత్రి గాలివాన వచ్చి మంచుగాలి వచ్చి ఆ పంటలో తలకిందులైపోవటానికి ఒక రాత్రి సమయం చాలంటున్నాడు. మీకు పంట దిగుబడి ఇయ్యాలన్నా పంటని తీసేయాలన్నా అది నా ప్రేమ, నా దయ అని మీరు గుర్తించండి. నేనే పండించా, కష్టపడి పండించా అనే మాటలు మాట్లాడకండి. మీ వల్ల ఏది కాదు. అర్థమవుతుందా? అడుగు తీసి అడుగేయలేరు మీరు. ఎందుకు అంత గర్వానికి పోతారు? పశువులేమో కడుపు నిండితే తమాషగా ఇంటికి వస్తున్నాయి, యజమాని గుర్తించినాయి, మీరేమో దేవుణ్ణి గుర్తించలేకపోతున్నారు. దీన్ని ఏమంటారు? దారి తప్పిపోవటం అంటారా అనరా అనేది తెలుసుకోమంటున్నాడు. అందరం బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించమని, అల్లిపురంలో ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరి అహంకారం లేకుండా జ్ఞానంతో గ్రంథాల వెలుగులో యుగపురుషుల మార్గదర్శకత్వంలో సాఫల్య మార్గాన్ని భూలోకంలోనూ పరలోకంలోనూ పొందే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లిపురం గ్రామస్తులందరి తరపున మరొకసారి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.